ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ ఆం హాం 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 ఔం సౌం ఏహి ఏహి. హనుమాన్ బీజాక్షరాల ద్వారా ఆయన్ను ఆవాహన చేస్తున్నాము. ఓ మహా హనుమంతుడా, నీవు వెంటనే ఇక్కడికి రా, ఇక్కడికి రా. ఇది శక్తిని ఆహ్వానించే భాగం. మన చుట్టూ దివ్యశక్తి ప్రేరేపిస్తుంది. ఓం హం ఓం హం ఓం హం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే శ్రవణచక్షుర్భూతానాం శాకిని డాకిని విషమదుష్టానాం సర్వవిషం హర హర ఆకాశ భువనం భేదయ భేదయ ఛేదయ ఛేదయ మారయ మారయ శోషయ శోషయ మోహయ మోహయ జ్వాలయ జ్వాలయ ప్రహారయ ప్రహారయ సకల మాయాం భేదయ భేదయ. హనుమంతుడు అన్ని చెడు శక్తులను భస్మం చేస్తాడు. ఆయన జ్వాలలతో మాయ, అజ్ఞానం, దుష్టత ఇవన్నీ నశిస్తాయి. ఈ శ్లోకం భయం, మాయ, దుష్ట బలాల నుండి సంపూర్ణ రక్షణ ఇస్తుంది. ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే సర్వగ్రహోచ్చాటన పరబలం క్షోభయ క్షోభయ సకల బంధన మోక్షణం కురు కురు శిరఃశూల గుల్మశూల సర్వశూల నిర్మూలయ నిర్మూలయ నాగపాస అనంత వాసుకి తక్షక కర్కోటక కాళియాన్ యక్షకుల జలగత బిలగత రాత్రిచర దైవాచర సర్వనిర్విషం కురు కురు స్వాహ. హనుమాన్ సర్వగ్రహ దోషాలను తొలగించి శత్రుబలాలను కదిలించి అన్ని బంధనాల నుండి మోక్షం కలిగిస్తాడు. తలనొప్పి, నరాల నొప్పి, నాగదోషాలు ఇవన్నీ ఆయన ఆశీర్వాదంతో తొలగిపోతాయి. రాత్రివేళ సంచరించే దుష్టశక్తులు, యక్ష నాగ రాక్షస దోషాలు కూడా ఆయన శక్తితో నశించిపోతాయి. రాజభయ, చోరభయ, పరయంత్ర, పరమంత్ర, పరతంత్ర, పరవిద్య ఛేదయ ఛేదయ స్వమంత్ర స్వయంత్ర స్వవిద్య ప్రకటయ ప్రకటయ సర్వారిష్టానాశయ నాశయ సర్వశత్రున్నాశయ నాశయ అసాధ్యం సాధయ సాధయ హూం ఫట్ స్వాహ. రాజు నుండి వచ్చే శిక్షాభయం, దొంగల భయం, చెడు మంత్ర తంత్ర ప్రభావం ఇవన్నీ హనుమంతుడు ఛేదించి రక్షిస్తాడు. తన మంత్రశక్తిని ప్రదర్శించి అశుభాలను నాశనం చేసి శత్రువులను జయింపజేస్తాడు. అసాధ్యం సాధయ సాధయ అంటే ఏ పనైనా ఆయన కృపతో సులభంగా సాధ్యమవుతుంది.